దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను సంపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. దేవునికి సమస్తమేమో కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమెన్. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు మిమ్మల్ని పిలుచుకుని ఉన్నాడు. ఆయన సర్వకృపానిధియగు దేవుడు. అయితే కొంచెం కాలం మీరు శ్రమపడారు. శ్రమపడిన పిమ్మట మిమ్మల్ని నేను గొప్ప స్థానాన్ని మీకు ఇస్తాను, గొప్ప స్థితిలోకి తీసుకెళ్తాను, మిమ్మల్ని పూర్ణంగా చేసి స్థిరపరిచి బలపరుస్తాను. ఈరోజు ఇంకా నువ్వు పూర్ణుడిగా కాలేదంటే కొంచెం కాలం, ఇంకా ఇంకొంచెం కొనసే కాలము శ్రమ పడాల్సిన అవసరం ఉన్నది అనేది ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే మనల్ని దేవుడు పిలుచుకున్నాడు. ఎవరు పిలిచింది? సర్వకృపానిధియగు దేవుడు. ఎక్కడ పిలుచుకున్నాడు? తన నిత్య మహిమకు, పరలోక రాజ్యం కొరకు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఆ యొక్క ఫలితమును, ఆ యొక్క నిత్య మహిమను పొందుకోవాలంటే దేవుడు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, కొంచెం కాలము శ్రమపడిన పిమ్మట ఆయనే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. రోజు ఇంకా పూర్ణత, సంపూర్ణత నీలో లేదేమో, స్థిరత్వం నీలో లేదేమో, ఇంకా బలపరచబడలేకపోతున్నామేమో, బలహీనంగా ఉంటున్నామేమో. అందుకే దేవాదేవుడు ఈరోజు ఒక గొప్ప చక్కటి మాటని తెలియపరుస్తున్న బలపరుస్తా ఉన్నాడు. నేను మిమ్మల్ని పూర్ణులుగా చేస్తాను. నువ్వు ఇంకా పూర్ణత్వంలో ఇంకా లోకి ఇంకా అడుగు పెట్టలేదు కావచ్చు. సంపూర్ణం, పరిపూర్ణం దేవుడు అది దయచేయను గాక. స్థిరత్వం లేదు, ఎటు పడితే అటు ఊగేటువంటి తరంగాల్లాగే ఊగేటువంటి స్వభావంలో ఉన్నదేమో. దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను స్థిరపరుస్తాను. ఎప్పుడు ఎవరు ఏ చెప్తే అది ఊగిపోయేలాగా కాకుండా నిన్ను స్థిరపరుస్తాను, నిన్ను బలపరుస్తాను. దేవునికి సమస్తమేమో కలుగును గాక. చాలామంది ఎలా ఉంటా ఉంటారంటే, ఎవరేం చెప్పినా దాన్ని నమ్మేసి దాని ప్రకారం ఉందాం అనుకుంటా ఉంటారు, ఇదే కరెక్ట్ అనుకుంటా ఉంటారు. వాళ్ళకు సొంత నిర్ణయము, సొంత డెసిషను ఉండదు. నువ్వు ఎంతకాలము నువ్వు ఆధారపడతావో నీ జీవితం కూడా అంతవరకే ఉంటా ఉంటుంది. మనము నీలో ఒక స్థిరత్వం ఉండేట్లయితే, నీ నిర్ణయం నువ్వు తీసుకోగలిగినట్లయితే, దేవుని ఆధారపడి ప్రార్థన చేసుకుని నువ్వు తీసుకోగలిగితే దేవుడు నిన్ను పూర్ణులుగా చేసి స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కొంచెం కాలము శ్రమలు ఉన్నాయేమో, ఇప్పుడు ప్రస్తుతం నీవు శ్రమలతో బాధపడుతున్నావేమో, నీ నిందల మధ్యలో అవమానం మధ్యలో ఉన్నావేమో, ఒంటరితనంతో ఉన్నావేమో, అనారోగ్యంతో ఉన్నావేమో, నువ్వు ఎటువంటి పరిస్థితి కొంచెం కాలము ఈ శ్రమ పడిన తర్వాతకి దేవుడు అంటున్నాడు, కొంచెం కాలమే ఈ శ్రమలు అయిపోయిన తర్వాతకి నేను నీకు నిత్య రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని ఇస్తాను. నేను పూర్ణులుగా చేసుకుంటాను, స్థిరపరుస్తాను, బలపరుస్తాను, నేను గొప్ప ధైర్యపరిచే మాటను దేవాదేవుడిని తెలియపరుస్తున్నాడు. రోజు నీ కష్టం ఏంటి, నీ బాధ ఏంటి, బలహీనత ఏంటి, ఎట్లాంటిదైనా కూడా కొంచెం కాలమే శ్రమ, ఎక్కువ కాలం ఉండదు, కొంచెం కాలమే. తర్వాతకి పూర్ణత్వం, దేవుడు స్థిరత్వం, బలము నా దేవుడికి ఇవ్వబోతున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడి నుంచి మాట వింటున్నా, ఎటువంటి పరిస్థితి మధ్యలో ఉండి ఈ మాట వింటున్నా, నీ జీవితం అంతా కూడా అస్తవ్యస్తంగా, అల్లకల్లోలంగా, ఎవరికి చెప్పుకొని బాధ వేదనతో కృంగి కృషించిపోతున్నావేమో, నీ బాధ బలహీనత ఏదైనప్పటికీ నా దేవుడు చూస్తున్నాడు. ఆయనను విడిచిపెట్టేవాడు కాదు. ఆయనను పిలుచుకున్న దేవుడు సర్వకృపానిధి దేవుడు, సర్వాంతర్యామి. ఆయన నిన్ను బలపరచును గాక, ఆయనను పూర్ణులుగా చేయును గాక. ఊకే మాటి మాటికి పడిపోయి ఎవరేం చెప్తే అది వినే మాట లేకుండా దేవుడు నిన్ను తన మహిమలో తన యొక్క గుణాతిశయం చొప్పున నీకు కావాల్సిన జ్ఞానం ఇచ్చును గాక. నిజంగా ఆయన మాట ఎంత గొప్పది, ఆయన మాట ఎంత విలువ కలిగింది. అందుకే ఆయన చెప్తున్నాడు, నేను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచబోతున్నాను. కనుక ఇక ధైర్యంగా ఉండు. నువ్వు ఇక అటు ఇటు చూసి నా జీవితం ఇంతే అని బాధపడు కూర్చో మాకు. దేవుడిచ్చే మాటను బట్టి, వాగ్దానం బట్టి ముందుకు సాగు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం చెల్లిస్తాం. సహాయం కొంచెం కాలం శ్రమపడిన పిమ్మట నేను మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరుస్తాను, బలపరుస్తాను, గొప్ప వాగ్దానం ఇస్తున్న వందనాలు చెల్లిస్తాం తండ్రి. ఈ దినమంతా ఈ గొప్ప వాగ్దానం అందరి జీవితం నెరవేర్చి సహాయం తెచ్చి వేడుకోవడం. ఏ బిడ్డ ఏ శ్రమల్లో కొంచెం కాలం శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, ఆటంకాలు, అనారోగ్యాల మధ్యలో బాధపడుతున్నారు, వారికి ఉన్న ప్రతి కష్టం నుంచి, బాధ నుంచి, ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి విడుదల దయచేసి సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుని మీ నామం హెచ్చిస్తున్న యేసునామంలో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమైన తండ్రి. Amen, amen, amen.